మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రియమైన మిత్రులారా, ఇంతవరకు కాపాడిన దేవుడు ఇక ఈ ముందున్న సంవత్సరం అంతా కూడా నిన్ను కాపాడబోతున్నాడు. ఆయన కృపాక్షేమములు నీ వెంబడి ఉంచబోతున్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదించి నిన్ను తలగా ఉంచాలని ఆశిస్తున్నాడు. కనుక ఈ వాక్యము మొదటి నుంచి చివరి వరకు మీరు వినండి. ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ప్రార్థన విన్నపాలు కామెంట్ ద్వారా తెలియపరచండి. ఈరోజు వాక్య అంశం ఏంటిది అన్నట్లయితే నూతన సంవత్సర వాక్యము. ఈ సంవత్సరము దేవుని శక్తి మీద ఆధారపడి జీవించు అన్న మాటతో ముందుకెళ్దాం. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ప్రతి వాడు కూడా తన శక్తి మీద తను ఆధారపడి, తన బలం మీద తను ఆధారపడి వాళ్ళు జీవిస్తూ ఉంటారు. అందుకొరకే ఏది చేసినా మరి విఫలమైపోతుంది, జయం పొందడం లేదు, వారు గెలవడం లేదు. అపవాది వారిని ఓడగొడుతుంది, అపవాది వాళ్ళని లొంగ తీసుకుంటుంది. వారు ప్రార్థించినప్పుడు అద్భుతం జరగాల్సిన యొక్క వ్యక్తులు అద్భుతం జరగడం లేదు. కారణం ఏంటిది అన్నట్లయితే, వారు తమ శక్తి మీద తాము ఆధారపడి మరి బ్రతుకుతున్నారు. తన బలముతో దయ్యాన్ని వెళ్ళగొట్టాలనుకుంటున్నారు, తన బలముతోనే రోగాన్ని వెళ్ళగొట్టాలనుకుంటున్నారు, తన బలముతోనే మరి ఇల్లు కట్టాలనుకుంటున్నారు. మన సొంత బలం సరిపోదు. మన సొంత బలంతో ఏది చేసినా మరి మనం జయం పొందుకోలే ప్రియమైన మిత్రులారా. అయితే ఈ సంవత్సరం నువ్వు ఏం చేయాలి అంటే, నీ బలం మీద నువ్వు ఆధారపడి కాదు కానీ దేవుని బలం మీద ఆధారపడి బ్రతికినట్లయితే నువ్వు మేలు పొందుకుంటావు. బలమైన ఆధారము చేసుకొని అద్భుతాలు చేసిన వాళ్ళు, జయించిన వాళ్ళను మరి మనకు ముందున్న యొక్క వ్యక్తులను కొంతమందిని మనం చూసుకుందాం. మొదటిగా మనం చూసినట్టయితే యిర్మీయా గ్రంథం 1:6 నుండి 7 వరకు చూసినట్టయితే, యిర్మీయా దేవుని సంగతులను ప్రచురించుటకును, దేవుడు ఏదైతే వివరించేది ఉన్నదో అది ప్రచురించుటకును తన బలం మీద కాదు, తన జ్ఞానం మీద కాదు, దేవుని బలం మీద ఆధారపడి మరి ప్రచురించాడు అని చూస్తున్నాం. దేవా, నీ యొక్క జ్ఞానం నాకు కావాలి, నీ మాటలు చెప్పుటకు నాకు బలం కావాలి. ఈరోజు మన దేవుని వాక్యాన్ని అందించాలి అన్నా, దేవునితో గడపాలి అన్నా, దేవుని విషయాలు మనం తెలపాలి అన్నా ఖచ్చితంగా మన బలం మనకు సరిపోదు. మన బలంతో ప్రసంగం చేసినట్లయితే ఇతరులు వినరు. మన జ్ఞానంతో మనం ప్రసంగం చేస్తే ఇతరులు వినరు.
ఒకవేళ మన మీదకి వాళ్ళు తిరుగుబాటు చేస్తారు. మనము దేవుడి మీద ఆధారపడి దేవుని బలంతో మనం ముందుకెళ్ళినట్లయితే మనం ఒక గొప్ప వ్యక్తిగా మరి మంచి వాక్యాన్ని, దేవుని వాక్యాన్ని అందించగలుగుతాం. యిర్మీయా దేవుని యొక్క మాటలను ప్రచురించుటకు దేవుని బలాన్ని ఆశ్రయించినట్లుగా మనకు కనబడుతుంది. రెండో వ్యక్తి ఆసా. ఈయన పోరాటంలో దేవుని శక్తి కావాలి, తను గెలవాలి. యుద్ధం జరుగుతుంది, పోరాడాలి. మనం పోరాడినది శరీరాలతో కాదు. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం అంటున్నాడు, లోకనాథులతోనూ అధికారులతోనూ బలమైన వాళ్ళతో మనం పోరాడుతున్నాం. మనం పోరాడాలంటే మన బలం మనకు సరిపోదు. మనం పోరాడాలంటే దేవుని బలం మనకు అవసరమై ఉంటుంది. దేవుని బలం కావాలి అన్నట్లయితే ఖచ్చితంగా దేవుని దగ్గర మనం అడగాలి. ఇక్కడ ఈ ఆసా దేవుని యొక్క శక్తి మీద ఆధారపడి మరి యుద్ధం చేసినట్టు రెండో దినవృత్తాంతములు 20 అధ్యాయం దాని 12వ వచనంలో మనకు కనబడుతుంది. అందుకొరకే తాను గెలిచాడండి. తను గెలిచాడంటే కారణం అదే. తను ఓడిపోలేదంటే ఆ కారణం అదే. ఒక వ్యక్తి గెలవాలన్నా, తాను ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలన్నా దేవుని యొక్క బలం మీద ఆధారపడి ముందుకు వెళ్ళాల. తను పోరాడుతున్న యొక్క పోరాటంలో తను గెలవాలి అంటే ఖచ్చితంగా బలం కావాలి. ప్రియమిత్రులారా, కొన్నిసార్లు మన బలం మనలను ఓడగొడుతుంటుంది. మన బలముతో మనం ఏం చేయలేకపోతుంటాం. ఒకరోజు నేను కర్యమలో ఉంటున్న సమయంలో ఒక వ్యక్తికి నేను కొంచెము స్కూల్లో హాస్టల్లో చేర్పిస్తా పిల్లలంటే కొన్ని డబ్బులు ఇచ్చాను. ఆ వ్యక్తి తిరిగి ఒకవేళ చేర్పించకుండా ఇస్తా, రిటర్న్ ఇస్తా అన్నాడు. నేను అతను హాస్టల్లో చేర్పించలేదు. ఏమయ్యా డబ్బులు ఇవ్వండి అని అడిగాను. ఆయన ఏమన్నాడు, తిరిగి నన్ను అడుగుతావా డబ్బులు, నన్ను డబ్బులు అడుగుతావా, నీకు ఎంత కనబడుతున్నా అని చెప్పేసి నన్ను కొట్టడానికి నా మీదకి వచ్చాడు. అది బస్ స్టాండ్ ఏరియా, చాలామంది జనం చూస్తుంటున్నారు. నేను ఏం చేయాలి ఇప్పుడు? ఆ వ్యక్తి మీదకి నేను యుద్ధం చేయాలా? కొట్లాడితే నాకన్నా బలహీనుడే. బలంలో నిజంగా చూస్తే ఒక దెబ్బకు అతను చచ్చిపోతాడు. కానీ దాని వెనుక నేను ఎన్ని సమస్యలు ఎదుర్కొంటాను. నేను ఒకవేళ దెబ్బ కొట్టినట్టయితే పాస్టర్ కొట్టిండు అనే ఒక పేరు, నేను మారు మనసు పొందిన ఒక వ్యక్తిని నేను తిరిగి ఏ రీతిగా మరి గొడవలు వెళ్ళాలి? నేనేం చేయాలి ప్రభువా? నాకు నీ బలం కావాలి. నేను ఈ వ్యక్తితో యుద్ధం చేయలేను, కానీ నాకు బదులు నువ్వు యుద్ధం చేయాలి. నేను ప్రభుని ప్రార్థిస్తున్నాను. ఆ వ్యక్తి నన్ను దొబ్బుకుంటూ ఇట్లా ఆ బస్ స్టాండ్ గద్దెకు ఇట్లా ఉరికించాడు. అందరు చూస్తున్నారు. నేను అంటున్నాను, ఇదిగో నేను కొడితే నువ్వు చచ్చిపోతావు, నేను దేవుని యొక్క సేవకుని కాబట్టి నేను నిన్ను ఏమంటలేను, నేను నిన్ను దేవునికే వదిలిపెడుతున్నాను అని అన్నాను. దేవుడే నిన్ను చూసుకుంటాడు, నేను మాత్రం నిన్ను ఏమనను, దేవా నువ్వే చూసుకో అన్నాను. మీకు తెలుసా, పక్కకు దాదాపు చాలా మంది చూస్తున్నారు. ఆ చూస్తున్న వాళ్ళందరూ కూడా ఇక వాళ్ళ ఓపిక నశించిపోయింది. వాళ్ళ ఓపిక నశించిపోయి ఇప్పుడు నేను ఆ వ్యక్తిని కొట్టలేదు, కానీ తిరిగి ఒక 10 మంది అతని మీద పడ్డారు. వచ్చి అతన్ని పొర్రించుకుంటూ అతన్ని అన్నారు, కొట్టారు.
వాళ్ళకు నాకే సంబంధం లేదు, వాళ్ళకు అతనికి ఏం పగలేదు. నేను అడిగాను, ఎందుకు మీరు కొట్టారు? అయ్యా మీరు ఇంత ఓపిక పడుతున్నారు, మీ ఓపిక మేము చూస్తున్నాం. వాడు ఇంత ఓపిక పడటం కూడా వాడు ఇంకా ఎక్కువ చేస్తున్నాడు, కాబట్టి మేము అతన్ని కొట్టాం. పాండి స్టేషన్కి వెళ్దాం, మేము నీకు సపోర్ట్గా ఉంటామని అన్నారు. నేను అన్నాను, నేను దేవునికి అప్పచెప్తాను, నేను స్టేషన్కి అప్పచెప్పలేను. తిరిగి ఆ దేవుడు అతన్ని చూసుకుంటాడు అన్నాను. ఇంత మంచితనం పనికిరా సార్ అనుకుంటా వాళ్ళు వెళ్ళిపోయారు. ప్రియాని మిత్రులారా, ఏం జరిగింది తెలుసా? 2 కళ్ళు పోయినాయి, సంసారం పోయింది. ఆ కళ్ళు పోయి కొన్ని రోజులకు అతను కూడా చనిపోయాడు. అతను చనిపోయినందుకు నాకు బాధే. అతను మారు మనసు రక్షణ పొందుకుంటే నాకు చాలా సంతోషం. అతనికి నష్టం జరిగినందుకు నాకు బాధే, ఎందుకంటే అతను రక్షణ పొందుకుంటే సంతోషం ఉండేది. కానీ ప్రియమిత్రులారా, యుద్ధం నేను చెప్తే జరిగేది ఏంటిది? స్టేషన్కు నేను పోవాల్సింది. అందరు నన్ను ఏమందరు, అయ్యగారు అని చెప్పేసి నా మీద ఎన్ని నిందలెత్తురు. ఇప్పుడు నా బలం అక్కడ పనిచేయలే, నాకు బదులుగా 10 మంది బలము ఆ ఒక్కని మీద పడ్డాది. అలాంటి యొక్క బలం కావాలండి. మనం కొన్నిసార్లు మన బలం మీద ఆధారపడతాం, కానీ మనము తిరిగి నష్టంలోకి వెళ్ళిపోతాం. తిరిగి దేవునికి మనం అప్పచెప్పాలి. ఇక్కడ మనం చూసిన ఈ ఆసా పోరాటంలో తను జయం పొందడం కొరకు దేవుని యొక్క బలాన్ని ఆశ్రయించాడు. అందుకొరకు యుద్ధంలో గెలిచినట్టుగా మనం చూస్తున్నాం. మూడో వ్యక్తి మనం చూసినట్టయితే 1 సమూయేలు 17:47 మనకు కనబడుతున్నది దావీదు. దావీదు ఆ బలం, గొలియాతును గెలవంటే మామూలు అండి? గొలియాతు మామూలు వ్యక్తి, బలమైన వాడు. అంత బలమైన వాడిని గెలవాలంటే ఏం చేయాలా? దేవా నా బలం సరిపోదు, నీ బలం కావాలి. దేవుని బలాన్ని ఆశ్రయించిన దావీదు గొలియాతును సైతము చంపగలిగాడు. నేనేం చెప్తున్నాను? మన బలం మనకు బలహీనతే. మన బలంతో ఏం చేసినా మనము ప్రాబ్లమ్స్ పడిపోతాం. కానీ ఈ కొత్త సంవత్సరం అంతా కూడా నువ్వు ఎవరి బలం మీద ఆధారపడి ఉండాలి అంటే దేవుని బలం మీద ఆధారపడి ఉండు. దేవా నాకు సహాయం చేయమని అడుగు. దేవుని బలం మీద నువ్వు ఆధారపడి ఉండు, చాలా నీకు మేలు జరుగుతుంది ప్రియమిత్రులారా. ఇక్కడ నాలుగో వ్యక్తిని చూసినట్టయితే జెరుబ్బాబెలు. ఈ జెరుబ్బాబెలు మరి ఆయన వారి సొంత శక్తి మీద కాదు ఆధారపడి, దేవుని యొక్క శక్తి మీద ఆధారపడ్డట్టుగా మనకి ఇక్కడ కనబడుతుంది. జెకర్యా 4:65లో మనకు కనబడుతుంది. దేవుని మీద ఆధారపడి ఏ పని చేస్తే నీ సక్సెస్ అవుతుంది. నీ బలం మీదనో నీ జ్ఞానం మీదనో ఆధారపడనుకోండి, నాకు బలం ఉన్నదిగా నేను ఈ పని చేసుకుంటాను అనుకున్నాను అనుకోండి, 4 రోజులు జ్వరం కొడితే ఆ పని ఆనే ఆగిపోతుంది. ఏదో చిన్న బలహీనత దాన్ని ఆగిపోతుంది. నేను అనుకుంటే ఏమైపోతుంది? నా బలం ఇంత నేనింత అనుకున్న ఈ హేరోదు రాజు ఏమైపోయాడు? నేను అనుకున్న ఈ బెల్షస్సరు రాజు ఏమైపోయాడు?
ప్రియమిత్రులారా, దేవుడు తలుచుకుంటే గడ్డి తినే పరిస్థితి తీసుకొని వస్తాడు. దేవునితో మనం పెట్టుకోలేము. దేవుని బలమైన ఆశ్రయించిన వాడు ఎన్నటికి సిగ్గు పొందడు. అందుకొరకు ఇక్కడ మనము మన పనులన్నింటిలో ఇల్లు కట్టాలా, ఉద్యోగం చేయాలా, భూమి కొనాలన్నా, పెళ్లి చేయాలా, ఏం చేయాలన్నా నీ పనులు సక్సెస్ కావాలంటే దేవుని బలం నీకు కావాలి. దేవా నాకు బలం కావాలని చెప్పేసి నువ్వు అడుగు. నాలుగో వ్యక్తి మనకు తెలుసు, సాంసోన్. తన బలం అంతా కోల్పోయింది, తన బలం పోయింది. అది దేవుడిచ్చిన బలమే. దేవుని బలం పోయింది. తన బలంతో యుద్ధం చేయాలనుకున్నాడు కానీ ఓడిపోయాడు. శత్రు చేతికి చిక్కబడ్డాడు. భయంకరంగా హింసిస్తున్నారు, అగ్ని కాల్చి కళ్ళల్లో గుచ్చుతున్నారు. ఆ వేదన తట్టుకోలేకపోయాడు. ఎందుకంటే దేవుని బలం దిగిపోయింది. దేవుని బలం ఉన్నంత వరకు అన్నీ జయించాడు. ఎక్కడికి వెళ్ళినా అతనిదే జయం. దేవుని బలం వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? అతను ఓడిపోయాడు. ఆ స్తంభాన్ని కట్టేసి, ఆ యొక్క ఆలయంలో కట్టేసి మరి అతన్ని బంధించి పెట్టారు. ప్రియమిత్రుల, కుక్క గోస అతని జీవితం. భయంకరమైన ఒక బాధను అనుభవిస్తున్నాడు. దేవా మరొకసారి నాకు నీ బలం కావాలి. దేవుడు మళ్ళా బలం ఇచ్చాడు. ఆ బలాన్ని పొందుకున్న అతను అంతకుముందు ఎంతమందిని చంపగలిగినాడో అంతకన్నా ఎక్కువ మందిని ఆ యొక్క స్తంభాలు కూలగొట్టేసి మరి అందులో ఆ ఆలయంలో అందరూ చచ్చిపోయారు. కారణం ఏంటిది? దేవుని బలం చేత. అతని బలం చేత ఏం చేయగలుగుతాడు? బంధించబడతాడు. అతని బలం చేత ఏం చేయబడతాడు? మరి ఏం చేయలేడు. మనిషి బలం మామూలేనండి. శక్తి మంతుణ్ణి, బలవంతుణ్ణి, కరాటా నేను ఇది అది అని చెప్పేసి విర్రవీగతనం వద్దు. నాకు బలం ఉన్నదనుకున్నాం అనుకోండి, ఆ బలం ఏం పోతుంది. గద ఈతగాడు మురుగుడ్ల వాడు చచ్చిపోయాడంట. హిట్లర్ ఏమైపోయాడు బలవంతుడని. చిన్న దోమచ్చి కొడితే చాలని చచ్చిపోతారు మనిషి. మనిషి బలం ఎక్కడ? దేవుడు తలుచుకుంటే మనిషికి బలమే లేదండి. ఇక మనిషి ఏం చేయాలో తెలుసా అండి? ఇక్కడ నా బలం అని అనుకోకూడదు. ఇక్కడ ఈయన సంసోను తన బలం కోల్పోయిన తర్వాత దేవుని బలాన్ని అడిగాడు. ఆ బలం చేత శత్రువులను నాశనం చేయగలిగినాడు. న్యాయాధిపతులు 16:28 వచనంలో మనకు కనబడుతుంది. అలాగనే ఆరో వ్యక్తి యెఫ్తా. ఈ యెఫ్తా దేవుని శక్తి మీద ఆధారపడ్డట్టు మనకు కనబడుతుంది. దేవా, ఈ శత్రువుతో నేను గెలవలేను, ఈ బలం నాకు సరిపోదు, ఇదిగో అందరు నన్ను చూసి హేళన చేస్తున్నారు, నా బ్రతుకును చూసి హేళన చేస్తున్నారు, ఇదిగో ఏం పనికి రాడని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు.
ఇదిగో నా కుటుంబాన్ని బట్టి, నా తల్లిదండ్రులను బట్టి నేను ఒక హీనమైన బ్రతుకు బ్రతుకుతున్నాను. నా హీన స్థితిలో నేను గొప్ప గొప్ప వ్యక్తిగా మారాలన్నట్లయితే, నన్ను తృణీకరించబడిన వాళ్ళు తిరిగి మరో దగ్గరికి చేర్చుకోవాలన్నట్లయితే నీ బలం నాకు కావాలి. నీ బలం ఉంటే నేను ఇప్పుడు ఈ యొక్క యుద్ధంలో గెలుస్తాను, ఈ శత్రువును గెలుస్తాను. చూడండి, దేవుని బలాన్ని ఆశ్రయించిన యెఫ్తా ఏం చేయబడ్డాడు? అక్కడ జయించాడు. ప్రియమిత్రులారా, దేవుని బలము మనకు జయాన్నిచ్చేదని మనకు అర్థమవుతుంది. దెబోరా, అదే ఆ యొక్క యెఫ్తా గురించి మనం చూసినట్టయితే న్యాయాధిపతులు 12:3 కనబడుతుంది. ఆ తర్వాత దెబోరా గురించి మనం చూసినట్టయితే న్యాయాధిపతులు 5:13 కనబడుతుంది. దెబోరా దేవుని శక్తి మీద ఆధారపడ్డట్టుగా. ప్రియమైన మిత్రులారా, దేవుని శక్తి మీద ఆధారపడ్డ ఏ వ్యక్తి సిగ్గునొందలే, ఏ వ్యక్తి ఓడిపోలే. దేవుని శక్తితో సమస్తము చేయగలిగినారు. దేవుని శక్తి చేత ఇది కాదు అన్నది లేదు. దేవుని శక్తి చేత సమస్తము చేయగలం మనం. కానీ మన శక్తి మనకు అది అవమానం తెస్తుంది, మన శక్తి మనకు సిగ్గు తెస్తుంది. ఈ కొత్త సంవత్సరం అనగా ఇప్పుడు ఈ ముందున్న సంవత్సరం, ఈ సంవత్సరం అంతా ముగించుకొని కొత్త సంవత్సరం అడుగు పెట్టబోతున్నావు. నీవు ఒక ఉన్నతమైన వ్యక్తిగా బ్రతకాలి, ఒక జయ వీరుడిగా బ్రతకాలి, ఈ లోకంలో ఒక బలమైన వ్యక్తిగా బ్రతకాలి. అంటే ఏం చేయాలా? దేవుని శక్తి పొందుకోవాలా, దేవుని బలం పొందుకోవాలా. దేవుని బలం లేకుంటే నువ్వేం చేసినా లాభం లేదండి. బ్యాటరీ మొత్తం దిగిపోయింది అనుకోండి, తిరిగి మళ్ళా ఆ కరెంటు దాంట్లో ఆ పవర్ దాంట్లో నింపవలసిందే. ఆ బ్యాటరీ నింపితేనే మళ్ళీ ఏదో విధంగా పనిచేస్తుంది, లేకుంటే ఆ బ్యాటరీ మళ్ళా వేస్టేనండి. ఆ బ్యాటరీ వేస్టే, ఆ సెల్ ఫోన్ కూడా వేస్టే. మన జీవితంలో కూడా అంతే. దేవుని బలం వచ్చేంత వరకు మనం అంతా ఉట్టి బ్యాటరీ లాంటి వాళ్ళం, ఉట్టి డబ్బా సెల్ ఫోన్ లాంటి వాళ్ళం. ఆ బ్యాటరీ లేకుండా అది హాని కాదు, ఏది కూడా తెలియదు. మన జీవితం కూడా గతి ప్రియాణమిత్రులారా, దేవుని బలం మనకు అవసరమైతుంది. దేవుని బలం మనకు ఉన్నట్లయితే సమస్తం చేయగలుగుతాం. మన చదువు, మన జ్ఞానము, మన యొక్క హోదాలు, నేను ఈ ట్రైనింగ్ చేశాను, నేను ఆ ట్రైనింగ్ చేశాను, నేను ఈ యొక్క థియాలజీ చేశాను, ఇవన్నీ వేస్ట్ అండి. దేవుని బలం లేకుండా ఇవన్నీ కూడా వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. ప్రియమిత్రులారా, ఇక్కడ దేవుని బలం చేత ఈ భక్తులు ఇంత చేశారు. ఇప్పుడు దేవుని బలం కావాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. ఇక్కడ దేవుని శక్తి మనకు పొందుకోవాలంటే మనం చేయవలసింది మొదటిగా ప్రార్థన. లూకా సువార్త 21:36 కనబడుతుంది. ప్రార్థన చేసినట్లయితే ఆ దేవుని యొక్క శక్తిని మనం పొందుకుంటామంటే రాయబడుతుంది. అలాగనే రెండవదిగా లూకా సువార్త 21:36 కనబడుతుంది. మెలకువగా ఉండి దేవుని యొక్క భక్తిని మనము కొనసాగించాల, భక్తి జీవితాన్ని కొనసాగించాల. భక్తి 4 రోజులు చేసి విడిచిపెట్టేది కాదండి.
ఎప్పటికీ కంటిన్యూగా ఆ భక్తిని కొనసాగించాల. అప్పుడే దేవుని యొక్క శక్తిని మనం పొందుకుంటాం. మూడో విషయానికి వచ్చినట్టయితే ఎఫెసీ పత్రిక 6:10 కనబడుతుంది. ఆయన యందు బలవంతులై ఉండాలి. ఆయన యందు బలవంతులై ఉండాలి. ఆయన యందు మనం ఉంటేనే బలవంతులు. ఆయన వేరుగా ఉండి ఏమి చేయరు. ఆయనలో కలిసి ఉండాలి. ద్రాక్షవల్లి తనంతట తాను ఏమి చేయదు. తీగలు మీరు, ద్రాక్షవల్లి నేను అంటారు. ఆ ద్రాక్షవల్లితో కలిసి ఉంటే బతుకుతాం, బలం పొందుకుంటాం. ఆ ద్రాక్షవల్లి నుండి మనకు ఆహారం వస్తుంది. ఆ ద్రాక్షవల్లి మనకు నీరు పెడుతుంది. ఆ ద్రాక్షవల్లి ఆ యొక్క మొదలు ద్వారానే సమస్తము మనం బ్రతకగలుగుతాం. 4 రోజులు నేను కొమ్మ పెద్దగా అయినాను కదా అని చెప్పేసి ఆ చెట్టుకే వ్యతిరేకించింది అనుకోండి, ఆ వేరు ఏమి చేయదని గమనించండి. ఈరోజు నీవు నేను మనమంతా దేవునికి విరోధంగా ఉండి ఏమి చేయలేము. ఏం చేయాలి? మనం ఆయన యందు ఉండాలి, ఆయనతో కలిసి ఉండాలి. అప్పుడే మనం బలం పొందుకుంటాం ప్రియ మిత్రులారా. అలాగనే మనం చూసినట్టయితే మూడోదిగా, నాలుగోదిగా ఎఫెసీ పత్రిక 6:11 కనబడుతుంది. సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. ఏ కవచం? సర్వాంగ కవచం, అన్ని అంగములకు కవచం. ఏది? మన భౌతిక సంబంధమైన యొక్క శరీరం కొరకు అంటున్నారా? కాదు, కాదు, కాదు. భౌతిక సంబంధమైనది శరీరాన్ని కొరకు మన కవచం ధరించుకోవడం కాదు. ఆ గొలియాతు అదే చేసుకున్నాడు, కానీ ఏం చేయబడ్డాడు? చనిపోయాడు. మనము భౌతిక సంబంధమైన దానికి కవచం ఉండాలా? మళ్ళీ తిరిగి ఆత్మ సంబంధమైన కవచం ఉండాలా? ఆత్మ బతుకుతే శరీరం బ్రతుకుతాది, ప్రాణం బ్రతుకుతే శరీరం బ్రతుకుతాది. ఆత్మ చచ్చిపోతే మనం పాపంలో పడిపోతాం. ప్రాణం చచ్చిపోతే, ప్రాణం లేకుండా పోతే మట్టిలో మట్టి అయిపోతాం. కాబట్టి ఏం చేయాలా? మనం ఖచ్చితంగా మనము ఆత్మ సంబంధమైన ఒక వ్యక్తిగా ఆత్మ సంబంధమైన ఒక బలాన్ని మనం ధరించుకోవాలా. ఇక్కడ ఈ బలం కావాలంటే సర్వాంగ కవచం మనకు కావాలి. ఏ రీతిగా మన ఇంట్లోకి దుష్టుడు సొరకూడదు, ఏ రీతిగా మన ఇంట్లోకి సాతాను రాకూడదు. అప్పుడు మనం ఏం చేయాలా? సాతాను మన ఇంట్లో ప్రవేశించదంటే ఏం చేయాలా? సర్వాంగ కవచం మనకు కావాలా. మన ఇంట్లోకి ఆయన యొక్క బలం కావాలా. ప్రియ మిత్రులారా, నాకు జరిగిన ఒక సంఘటన ఒకటి మళ్ళీ చెప్పాలనుకుంటున్నాను. నేను సేవలకు వచ్చిన కొత్తలో దాదాపు 27 సంవత్సరాలు అవుతుంది, ఇంకా ముందే ఆ సమయంలో మాకు జరిగిన ఒక సంఘటన అండి. మాకు దగ్గర వాళ్ళు ఏ రీతిగా ఈయన్ని చంపాలని చెప్పేసి భయంకర యొక్క మాంత్రిక శక్తి నేర్చుకునే యొక్క వ్యక్తి ఆమె తిరిగి మమ్మల్ని చంపాలని ప్రయత్నం చేసేది. ఆ ప్రయత్నం చేస్తున్న యొక్క సమయంలో ఎలా చంపాలని చెప్పేసి వారు అర్ధరాత్రి చలిలో స్నానం చేసి బట్టలు లేకుండా నగ్నంగా ఇంటి దగ్గరికి వచ్చి పట్టువరిచిపోయేవాళ్ళు. గారెములు, నిమ్మకాయలు, ఇంకా చెట్ల పసరు, దాదాపు ఇంకా చాలా రకాలైన వారు బొట్లు తీసుకొచ్చేసి అక్కడ పట్టు ఆ గలమలో పట్టువరిచి వెళ్ళిపోయేవాళ్ళు. ఎన్నోసార్లు చూసాం, ఒక్కసారి కాదు, ఇది నేను ఏదో చెప్తున్నది ఉట్టి మాట కాదు. దాదాపు ఈ సంఘటన మా గ్రామంలో ఉన్న మా వాడలో ఉన్న వాళ్ళు ఇంచుమించు అందరు చూశారు. షూలలో తీసుకొచ్చి వాళ్ళు గారె అవన్నీ పెట్టేవాళ్ళు, ఆ తాయితులు పెట్టేవాళ్ళు, సైకిల్ ముట్టిలో తాయితులు పెట్టేవాళ్ళు, ఇంటి మూలల్లో గొర్రె తలకాయలు కోడి తలకాయలు తీసుకొచ్చేసి తోడి పెట్టి వాళ్ళు మంత్రించేవాళ్ళు. ఏం జరగలే, ఏం నష్టం కాలే మాకు, ఏ శక్తి మా ఇంట్లోకి రాలే. ఎందుకంటే సర్వాంగ కవచం మా ఇంట్లో ఆవరించి ఉన్నది. దేవుని యొక్క వాక్యం అనే కవచం మా ఇంట్లో ఆవరించి ఉన్నది. దేవుడు మా ఇంట్లో ఆవరించి ఉన్నాక దేవుణ్ణి విడిచిపెట్టి మా దగ్గరికి దెబ్బ ఎట్లా వస్తుందండి? ప్రియ మిత్రులారా, అంతా ఉంటున్న యొక్క సమయంలో ఒకరోజు వారు భయంకరమైన శక్తిని మా మధ్యలోకి విడవడం మొదలుపెట్టారు. ఆ శక్తి వచ్చిందంటే ఎవరినైనా చంపుకొని వెళ్ళవలసిన యొక్క శక్తి. ఆ భయంకరమైన శక్తి తిరిగి మా ఇంటి వెనుక వస్తున్నప్పుడు మేము ప్రార్థన చేసుకుంటూ ఇంట్లో ఉన్నాం. మా ఇల్లు పెద్ద ఇల్లు కాదండి, గడ్డి గుడిసె. ఆనతే ఇంట్లోనే పడుతుంది, శత్రు వరకు ఇంట్లో కూర్చుండాలి. అలాంటి గుడిసెలోకి ఆ సాతన వస్తుంది, తిరుగుతుంది, వెళ్ళిపోతుంది, సాతన వస్తుంది, తిరుగుతుంది, వెళ్ళిపోతుంది. మేము ప్రార్థన చేసుకుంటూ కూర్చున్నాం. తిరిగి మా మీదికి రావాలన్నా తిరిగి వాళ్ళ పిల్లలు పోయి పడ్డారు. ఆ పిల్లలంతా కూడా గొర్రె మంద మీద తోడేలు పడితే ఎంత గొడవగా ఉంటుందో అంత మొత్తుకోవడం మొదలుపెట్టారు పిల్లలు. 2 రోజులలో వాళ్ళ కొడుకు వచ్చేసి, పెద్ద కొడుకు వచ్చేసి బాప్తిసం తీసుకున్నాడు. ఎందుకంటే ఇక బతికట్లేదని తల్లిదండ్రులకు తెలియకుండానే అంత భయంకర పరిస్థితిని వాళ్ళు అనుభవించారు. ఆ రాత్రి వారు అంటున్నారు, ఇదిగో ఇంత పెద్ద శక్తిని మనం పంపిస్తున్నాం, మన రాష్ట్రంలో చాలా పెద్ద శక్తి ఇది, ఇక ఇది పోయిందని చంపుకొని వచ్చేది, అది రిటర్న్ మళ్ళీ ఎందుకు వస్తుంది? వాళ్ళు పరిచయం అయిపోతున్నారు పంపిస్తున్న యొక్క వ్యక్తులు. వాళ్ళు మాట్లాడుతున్న మాటలు మాకు వినబడుతున్నాయి. నేను బయటికి వెళ్ళాను, ఇలా బయటికి వెళ్ళగా మాటలన్నీ వినబడుతున్నాయి. వాళ్ళు అంటున్నారు, ఇక వాళ్ళ శక్తి, వాళ్ళ మంత్రం పెద్దది ఉన్నట్టున్నదే, వాళ్ళ దేశ మంత్రం పెద్దది ఉన్నట్టున్నదే అని వాళ్ళు అంటున్నారు. ఆ యొక్క భర్త అంటున్నాడు, భార్య అంటుంది, భర్త అంటున్నాడు కావచ్చు అని. మీకు తెలుసా అండి, నేను విని, చిన్నమ్మ ఇదిగో ఆ మంత్రం మేము నేర్పిస్తారు రా మా దగ్గర కన్నా లోపల వయసు వచ్చారు. ప్రియ మిత్రులారా, అంత భయంకరమైన శక్తి తిరిగి ఆళ్ళ వెనక్కి వెళ్ళింది. మా ఇంట్లోకి కానీ మాలోకి కానీ మమ్మల్ని కానీ టచ్ చేసే శక్తి దానికి లేకపోయింది. కారణం ఏంటంటే దేవుని యొక్క శక్తి మా ఇంట్లో ఉండడం ద్వారా, ఆ సర్వాంగ కవచం మా ఇంట్లో ధరింపజేసి ఉండడం ద్వారా ఏ అపాయం మా దగ్గరికి రాలేదు, రానివ్వలేదు దేవుడు. మమ్మల్ని కాపాడుటకు కొనుకాడు నిద్రపోడు. ఈరోజు అంత గొప్ప దేవుని కలిగిన మనం ఎందుకు భయపడాలి? ఈరోజు సర్వాంగ కవచం మనకు అవసరమై ఉంటుంది. ఆ సర్వాంగ కవచం ఉన్నట్లయితే ఎక్కడా తాకలేడు, ఎక్కడా ముట్టలేడు. మన ఇంట్లోకి వెళ్ళినా, చేనులోకి వెళ్ళినా, చెట్లకి వెళ్ళినా, గుట్టలకు వెళ్ళినా, శరీరంతో ఉన్నా, శరీరంతో లేకపోయినా, పడుకున్నా, నిద్రైనా, కూర్చున్నా, ఎలాంటి యొక్క పరిస్థితిలో కూడా ప్రియమిత్రులారా దేవుడు మనల్ని కాపాడే దేవుడిగా ఉన్నాడు. అప్పుడు మా సర్వాంగ కవచం మనకు అవసరమైతుంది. తిరిగి వాళ్ళ మీదకి తిరిగి వెళ్ళింది కానీ తిరిగి మమ్మల్ని టచ్ చేయడానికి కూడా శక్తి చాలకపోయింది. కారణం ఏంటంటే ఆయన యొక్క బలం మా దగ్గర ఉంది. బలం ఉన్నంత వరకు ఏది ఏమి చేయదండి. ఆ సర్వాంగ కవచం ఉన్నంత వరకు ఏమి చేయదండి. ఇక్కడ మనం చూస్తున్నాం ఏంటండి, ఆయన యందు బలవంతులుగా ఉండాలి. అలా నాలుగో, దేవుడిచ్చే సర్వాంగ కవచమును ధరించుకోవాలి. ఆ ధరించుకోవాలి, మనం ధరించుకోవాలి. ఆ కవచాన్ని మనం ధరించుకోవాలా. కవచం ఉన్నదండి, కొనకచ్చాడ పెట్టుకుంటే ఫాయిదా లేదు. ఏసు మాతం పెట్టి, ఏసు మాతం పట్టి ఉంటే ప్రయోజనం లేదు. యేసును ధరించుకునే ఒక వ్యక్తిగా మనం ఉండాలా, అప్పుడే మనకు ప్రయోజనం అని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. ఐదో విషయానికి వచ్చినట్టయితే ఇక్కడ రాయబడి ఉంటుంది ఎఫెసీ పత్రిక 6:16లో, విశ్వాసం అనే డాలు పట్టుకోవాలి. విశ్వాసం అంటే ఏంటంటే ఒక డాలు. విశ్వాసం అంటే డాలు. డాలు అంటే ఏంటండి? అత్తున్న ప్రమాదాన్ని ఆపివేసేది డాలు. ఆ డాలు పట్టుకొని ఉండాలి. ఆ డాలు ఎదిరిస్తాది, అత్తని యొక్క ప్రమాదాన్ని ఎదిరిస్తాది. ప్రియమిత్రులారా, ఆ ప్రమాదాన్ని ఎదిరించాలంటే ఏం చేయాలి? డాలు అవసరం, విశ్వాసం అవసరం ఉంటుంది. ఈరోజు అన్నిటి మీద విశ్వసిస్తాడు మనిషి. డాక్టర్ మీద విశ్వసిస్తాడు, పారాసిటమాల్ మీద విశ్వాసం ఉంచుతాడు, ఎవరు చెప్తే ఆ మందుల మీద విశ్వాసం ఇస్తారు. కానీ ఆ భగవంతుని పుట్టించిన భగవంతుని విశ్వసించలేకపోతున్నారు. సృష్టికర్త అయిన దేవుని నమ్మలేకపోతున్నారు. ఆయన చేయగలుగుతాడనే విశ్వాసం లేకపోతుంది. ఏ రీతిగా ఇక దేవుని యొక్క శక్తి నీకుంటుంది, దేవుని కాపుదల నీకుంటుంది. విశ్వాసం అనే డాలు పట్టుకోవాలి. ఎందుకంటే వాడిని ఎదిరిస్తావు అంటాడు అక్కడ. అతని యొక్క బాధను ఎదిరిస్తావు, అది నిన్ను ఏం చేయకుండా రిటర్న్ వెళ్ళిపోతుంది. ఎదిరించబడాలి అంటే నీకు విశ్వాసం కావాలండి. విశ్వాసం లేకుంటే ఏం చేయలేవు. నువ్వు ముందు ఎవరిని విశ్వసిస్తున్నావు? సృష్టికర్తను విశ్వసిస్తున్నావా? సృష్టిని విశ్వసిస్తున్నావా? నిన్ను పుట్టించిన భగవంతుని విశ్వసిస్తున్నావా? లేక నువ్వు పుట్టించిన భగవంతుని విశ్వసిస్తున్నావా? నిన్ను చేసిన వాడిని విశ్వసించాలి, నువ్వు చేసిన వాడిని కాదు. నువ్వు చేసిన వాడిని ఎలా విశ్వసిస్తావు? ఎలా ఆ విశ్వాసం కలిగి ఉంటావు నువ్వు? నిన్ను చేసిన భగవంతుడిని విశ్వసించండి. భగవంతుడు ఒకడు, సమస్తమైన దేశములలో ప్రపంచమంతా నిండిన వాడు ఆయన. ఆయన్ని విశ్వసించలేక ఏదో కాని దాన్ని విశ్వసించినట్టు అది విశ్వాసం కాదు. అబద్ధాన్ని విశ్వసిస్తే ఆ లాభం రాదు, కాని దాన్ని విశ్వసిస్తే లాభం లేదు. ప్రియమిత్రులారా, ఈ కొత్త సంవత్సరం నువ్వు ఆయన్ని విశ్వసించు, నిన్ను కాపాడుతాడు అతను.
అలాగని ఏడో విషయానికి వచ్చినట్టయితే ఎఫెసీ పత్రిక 6:11 రాయబడుతుంది, ఆత్మ ఖడ్గం అనగా వాక్య ఖడ్గము పట్టుకోవాలి. ఖడ్గం అంటే ఏంటండి? కత్తి. ఆ కత్తితో ఏం చేయాలా? వాడిని అచ్చున్న దాన్ని రిటర్న్ కొట్టాలి. ఏం చేయాలా? ఆ యొక్క వాక్య ఖడ్గం ఉండాలి. వాక్యమే నీ దగ్గర లేకుంటే, వాక్యమే నీలో లేకుంటే ఎలా నువ్వు జయిస్తావు? ఎలా శత్రువును నువ్వు హతం చేస్తావు? శత్రువును చంపాలి అంటే కావాల్సింది ఆ ఖడ్గమేనండి. శత్రువు బాణాన్ని మనం ఎగరగొట్టాలి అన్నట్లయితే ఆ ఖడ్గమేనండి. వాక్యం నీలో ఉన్నట్లయితే నీ దరిదాపు కూడా శత్రువు రాడు, మాంత్రిక శక్తి రాదు, రోగం రాదు, వచ్చిన దూరం వెళ్ళిపోతాది. నీ సమస్య రాదు, రోగం రాదు. క్రైస్తవం కానీ చెప్పడం లేదు, నువ్వు తప్పర్థం చేసుకోకండి. రోగం వస్తుంది కానీ ఎగిరిపోతుంది, బయటికి వెళ్ళిపోతుంది. నీ చేతిలో ఉన్నది అదే కదండి. ఆత్మ ఖడ్గం ఉంది, వాక్య ఖడ్గం ఉంది. ఆ వాక్య ఖడ్గం ఏం చేస్తుంది? ఎగురగొడుతుంది. ఒక్క దెబ్బ కొట్టంగానే ఆ దెబ్బకు ఆ ఖడ్గము ఎదుర్కొంటుంది. చిన్న దెబ్బ తాకగానే అది ఎగిరిపోతుంది. ప్రియమిత్రులారా, అది దేవుడు కోరుకుంటున్నది. అప్పుడు నీ చేతిలో ఈ యొక్క వాక్యం ఉండాలి. ఏండ్లతో క్రైస్తవులు ఉంటారు కానీ ఒక చిన్న వాక్యం తెలియదు. కొన్ని ఏళ్ళతోని క్రైస్తవులుగా ఉంటారు, ఏం తెలియదు. మా మనవరాలు చిన్నది కంటద వాక్యం, బైబిల్లో యొక్క ఉన్న కథలు, వాక్యము కథలు చెప్పమంటే సగం బైబిల్లో నోటికి చెప్పదనుకుంది. ఈరోజు ఏండ్ల సుందర క్రైస్తవులు చూడండి ఎట్లున్నారు. కారణం ఏంటిదంటే అలాగే ఉండిపోతుంటారు, వాక్యం వారిలో ఉండడం లేదు. అలాగని దేవుని యొక్క శక్తి మనం పొందుకోవాలంటే తొమ్మిదోదిగా ఏం చేయాలి అన్నట్లయితే దేవుని శక్తిని ఆధారం చేసుకోవాలని రాయబడి ఉంది. 1 కొరింథీ 2:4. ఆయన శక్తిని ఆధారం చేసుకోవాలి. మన శక్తిని ఆధారం చేసుకుంటే కాదు, మన బలాన్ని ఆధారం చేసుకుంటే కాదు, ఆయన బలంతో ఏదైనా చేయగలుగుతాం. కాబట్టి ఆయన శక్తిని మనం ఆధారం చేసుకోవాలంటున్నాడు. తొమ్మిదో విషయానికి వచ్చినట్టయితే ఎఫెసీ పత్రిక 6:18 విజ్ఞాపన చేయాల. మనము ఆయనకు అన్ని తెలుసు, ఖచ్చితంగా విజ్ఞాపన మనకు అవసరమై ఉంటుంది. దేవుణ్ణి అడగవలసిన అవసరం ఉంది, దేవుని శక్తి కావాలని అడగవలసిన అవసరం ఉంటుంది. 10వ విషయానికి వచ్చినట్టయితే తీతు 1:9 రాయబడింది, దేవుని బోధన గట్టిగా పట్టుకో, ఆయన బోధన గట్టిగా పట్టుకో, ఆయన వాక్యాన్ని గట్టిగా పట్టుకో, ఆయన సత్యాన్ని గట్టిగా పట్టుకో. దేవుని గట్టిగా పట్టుకున్నట్లే దేవుడు నీకేం కనబడడు. దేవుడు నీ దగ్గరికి వచ్చి నేను అని చెప్పేసి ఒక మాయగా నీకు కనబడు, కానీ ఆయన వాక్యమే దేవుడై ఉన్నాడు. వాక్యం నీ దగ్గర ఉంటే దేవుడు నీ దగ్గర ఉన్నట్టే, వాక్యం నీ ఇంట్లో ఉంటే దేవుడు నీ ఇంట్లో ఉన్నట్టే. వాక్యమే నీ దగ్గర లేదు, నీ లోపల లేదు, నీ దేవుడు నీ దగ్గర ఎట్లుంటాడు? కాబట్టి ప్రియమిత్రులారా, ఈ కొత్త సంవత్సరం ఇది మొదలుకొని సంవత్సరము ఆరంభం మొదలుకొని సంవత్సరం అంతం వరకు దేవుడు నీకు తోడుండాలంటే ఖచ్చితంగా నీవు ఈ యొక్క దేవుని బలంతోనే ముందుకు వెళ్ళాలి. దేవుని బలంతో ఏం చేసినా జయం పొందుకుంటావు. ఈ సంవత్సరం నీకు ఒక ఆశీర్వాదమైన సంవత్సరంగా ఉండబోతుంది. ఈ సంవత్సరము నువ్వు దీవించబడే సంవత్సరంగా ఉండబోతుంది. ఈ సంవత్సరము ఇదిగో శత్రువును ఎదుర్కొనే ఒక సంవత్సరంగా ఉండబోతుంది. ఈ సంవత్సరం అపాయం నీ వద్దకు రాకుండా కాపాడే సంవత్సరంగా ఉండబోతుంది. చుట్టూ 10,000 మంది పడినను అపాయం నీ వద్దకు రాకుండా ఉంటుంది. కన్నులారా చూస్తుండగా ఈ యొక్క భక్తిహీనులు వారందరూ ఈ బాధను చూస్తున్నారు, వారందరూ శ్రమను చూసినా నీ దగ్గరికి రానియకుండా దేవుడు కాపాడేవాడుగా ఉన్నాడు. అందుకొరకే ఈ సంవత్సరం నీకు దీవెనకరమైన సంవత్సరంగా ఉండాలి అన్నట్లయితే ఆయన బలం పొందుకొని ఆయన బలంతో నువ్వు ముందుకెళ్ళు. ఇట్టి మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.